నామినేషన్ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు. మాజీ మంత్రి జానారెడ్డి, రఘువీర్ రెడ్డి, ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి. నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి నామినేషన్ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. బుధవారం నాగార్జున సాగర్ హిల్ కాలనీ నుంచి కుందూరు ఫ్యామిలీ కుటుంబ సమేతంగా శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆలయానికి విచ్చేశారు. వారికి పూజా కార్యక్రమాలు నిర్వహించిన ఆలయ అర్చకులు నల్గొండ ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి, మాజీ మంత్రి జానారెడ్డి, ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి, మాజీ జడ్పీ వైస్ చైర్మన్ కర్ణాటి లింగారెడ్డికి సాల్వా గజమాలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపిన ఆలయ అర్చకులు. అనంతరం 9వ వార్డు కౌన్సిలర్ ఈల రామకృష్ణ, వైస్ చైర్మన్ ముఖ్య సలహాదారుడు ఆదర్శు విక్రమ్ కిషోర్, పలువురు పార్టీ సీనియర్ నాయకులు రఘువీర్ రెడ్డికి సాల్వతో ఘనంగా సత్కరించారు.
లక్ష్మీ నామధేశ, జై లింగారెడ్డి నామధేశ, లక్ష్మీ నామధేశ, సువర్ణ పుష్పార్చనం కలిసి ఓం శ్రీధరం పద్మనాభాయము దోమో లింగారెడ్డి గారు.
సత్యదేవాయ
సత్యదేవాయ మంగళం. నారాయణ గోవిందో. దిగ్విజయోస్తు సమస్త సన్మంగళాని భవంతు.
ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతైరామృతాంబరీం భవతి బ్రహ్మాచాయుకీర్తిం ప్రజాం దదుః. ఓం జ్యోతిష్పృతిజ్జహానాధి సావిత్రవత్యః బాహ్యా బాహ్యాంధకార భూమ్నాస్తుధామ్నా గోఖర్జూరగర్జ విపులకంఠ వైకల్యకళ్యాణ్యం బహుం వసపత్రలాభం గత సంవత్సరం దీర్ఘమాయు.
కృష్ణ అంకుల్, రండి.
జయతే ధనం ధాన్యం జయతే ధనం ధాన్యం బహుం వసపుత్రలాభం.
వీడియో తీస్తున్నా. నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ నా నమస్కారం. నేను కుందూరు రఘువీర్, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయబోతున్నాను. ఓటర్ మహాశయులందరికీ నా విజ్ఞప్తి, నన్ను అనగా కుందూరు రఘువీర్కి కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతోని గెలిపించగలరని మనవి. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకుపోయేదానికి నేను ఎల్లవెల్ల కృషి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను.